పోరాడతాం పోరాడతాం ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడతాం పోరాడతాం ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అందులో 7 మినహా 10 మెడికల్ కళాశాలని పిపిపి విధానంలో నిర్మాణం చేస్తే రాష్ట్రం సత్వరం అభివృద్ధి అవుద్దని, ప్రజలకి వైద్య విద్య అట్లాగే వైద్యానికి సంబంధించిన సీట్లు కూడా అందరికీ అందుబాటులోకి వస్తాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నారు. మేమేమంటామంటే కమ్యూనిస్ట్ పార్టీగా ఇది పెద్ద అబద్ధం అని చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే గతంలో ఆయన యువగళం పాదయాత్రలో లోకేష్ గారు మేము రాగానే ఇవన్నీ రద్దు చేస్తాం, 107 జీవో 108 జీవో మేము రద్దు చేస్తాం, ఇదంతా కూడా ప్రభుత్వ పరంగానే నిర్మాణం చేస్తాం, ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి 18 నెలలైంది. వాళ్ళ హామీ గాలికి కొట్టుకుపోతా ఉంది తప్ప దాని ఆచరణలో చూపించి ప్రజలకు న్యాయం చేయడానికి కావాల్సిన ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేయట్లేదని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ అభిప్రాయపడుతుంది. రెండో అంశం ఏమంటే ఇది చేయటం ద్వారా ఆయన చెప్తున్నాడు, రాత్రి ఆ వార్తల్లో చెప్తున్నది ఎవరు, చంద్రబాబు నాయుడు గారు, మేము ప్రభుత్వ రంగ కళాశాల అని పెద్ద బోర్డులు మేము పెడతాం, చిన్న బోర్డు ఆ ప్రైవేట్ పార్ట్నర్ పేరు బోర్డు ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ మాదే ఉంటుంది, కాబట్టి ఇదంతా ప్రైవేట్ వాళ్ళది కాకుండా ప్రభుత్వాన్ని అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎలా ఉందంటే కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కుతున్నావు అంటే దూడగడ్డికి అన్నట్టు ఉంది. డబ్బులు ఖర్చు పెట్టి పెట్టుబడి పెట్టిన ప్రైవేట్ పార్ట్నరు అతని పేరు చిన్నగా పెట్టుకొని ఇవి అంతా కూడా సీట్లన్నీ మెడికల్ కాలేజీకి సంబంధించిన సీట్లన్నీ ఫ్రీగా పేద వర్గాలకి రిజర్వేషన్ వర్గాలకి ఇచ్చి చేయటానికి అతను ఏమన్నా పిచ్చోడా? కాదు కదా. అందుకోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మాత్రం పిచ్చోడ చేయొద్దని చెప్పేసి చంద్రబాబు నాయుడిని కోరుతా ఉన్నాం. నువ్వు ఎప్పుడైతే పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలో పెడతావో అవన్నీ కూడా సామాన్యుడికి అందుబాటులో లేకుండా డబ్బున్న వాడికి సంపన్న వర్గాల వాడి చేతుల్లోకి పోవడానికి 100కు 100% అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మళ్ళీ సమీక్ష చేసుకుని ఖచ్చితంగా ప్రభుత్వమే నిర్మాణం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నువ్వు చెప్పే కారణం ఏమంటే డబ్బులు లేవని చెప్తున్నావు. డబ్బులు అంటే నువ్వు వచ్చిన ఈ 18 నెలల కాలంలో 2,66,000 కోట్ల రూపాయలు అప్పులు చేస్తావు. కానీ వీటికి అయ్యే ఖర్చు అంతా కలిపితే 1500 కోట్లు లేదా 2000 కోట్లు తప్ప అంతకంటే అదనంగా అయ్యేది. అంటే రాష్ట్ర ప్రజలకి వైద్య విద్య ఇవన్నీ అందుబాటులో అవడానికి ఖర్చు పెట్టే చాలా తక్కువ సొమ్ముని ఖర్చు పెట్టడానికి నా దగ్గర డబ్బులు లేవని చెప్పడం ద్వారా ఈ రెండింటిని పేదలకు దూరం చేద్దామని నువ్వు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అట్లాగే మాట్లాడితే పీపీపీ విధానం కేంద్ర ప్రభుత్వం కూడా సమర్థించిందని చెప్పి చెప్పా ఉన్నాం. ఆయనేమో ప్రభుత్వ రంగాన్ని అంతా అమ్మేస్తున్నాడు. ఆయన ఒక 2 లక్షల కోట్ల 200 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసి ప్రాజెక్టు ఒకటి నిర్మాణం చేయలేదు, ప్రభుత్వ రంగంలో ఒక పరిశ్రమ పెట్టలేదు. ఎప్పుడో స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న పెద్దలందరూ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత నిర్మాణం చేసిన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అతి తక్కువ కాస్ట్కి ఎవరైతే ఈయనకి స్నేహితులు ఉన్నారో అదానీ, అంబానీ వీళ్ళందరికీ కూడా కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన ఏం చేసినా చంద్రబాబు నాయుడు గారు వంత పాడుతున్నాడు. ఈ జాతినంతా, భరత జాతినంతా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఈ దేశ దాస్య శృంఖలాలు పెంచడానికి పెద్ద పోరాటం చేస్తే స్వాతంత్ర పోరాటం గాంధీ గారు, ఆయన పేరుతో యూపీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని పేరు పెడితే దానిని బీజేపీ కక్షతోటి మహాత్ముడు పేరు తొలగిస్తే దానికి సన్నాయి నొక్కులు నొక్కుతూ చంద్రబాబు నాయుడు వంత పాడుతున్నాడు. కానీ మహాత్ముడి పేరు తొలగించడం తప్పు అని చెప్పేసి ఎప్పటికి కూడా ఖండించిన పరిస్థితి. అంటే మీరు దేశభక్తుల, దేశ ద్రోహులు అనేది మీరే ఆలోచించుకోమని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. ఇట్లాంటి పిచ్చి పనులు మానేసి ప్రజలకు మీరంతా ఏదో అనుకుంటున్నారు గ్రౌండ్ లెవెల్లో ప్రజలు మా పక్షాన ఉన్నారని. 176 కలిపి సూపర్ 6, అందులో మీరు ఎన్ని అమలు చేశారు? 17, 16 అమలు చేశారు. ఇంకా అమలు చేయాల్సినవి ఎన్ని ఉన్నాయి? ఇవాళ యువతకు సంబంధించి నెలకు 3000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇస్తున్నారా మీరు? మహిళలకు సంబంధించి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి నెలకు 1500 ఇవ్వాలంటున్నారు, ఇచ్చారా మీరు? విద్యుత్ ఛార్జీలు పెంచమని ఇప్పుడు చెబుతున్నారు. ఇప్పటికే 12,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు మోపారు. అందుకోసం మీరు నిజాయితీగా నిజాలు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు తప్ప అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేయాలనుకుంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలు అదంతా కూడా చూస్తారు. మీరు మళ్ళీ గతంలో ఈ పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు ప్రజలు దీన్ని తిరస్కరించారు, మిమ్మల్ని కూడా తిరస్కరించారు. మళ్ళీ దాన్నే కొత్త పద్ధతి కింద తీసుకొచ్చి మీరు ప్రవేశపెట్టి ఇవన్నీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసం మీరు అవన్నీ కూడా విడనాడి మంచిగా ప్రజారంజక పాలన అందిస్తేనే మీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది తప్ప లేకపోతే ఈ రాజకీయ భవిష్యత్తు మీకు ఉండదని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.